హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంకా పిఠాపురం వెళ్ళింది, అదే ఇంకో రెండు గుళ్ళు ఉన్నాయి కదండి. సో ఆ వీడియో వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అవి శక్తిపీఠంలో 10వ శక్తిపీఠం అన్నమాట. సో మీరు ఎప్పుడు వెళ్ళకుంటే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. మనకి మాఘమాసం ఏంటంటే చాలా మంచిదండి. దేవి దర్శనాలు అనేది మనం మంచిగా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇంట్లో ఏంటి, ఆరోగ్యపరంగా ఏంటి. సో ఇంకా మేము ఏంటంటే ఎక్కువ గుళ్ళకి వెళ్ళడానికి ఇష్టపడతాం అన్నమాట. సో ఇప్పుడైతే మేము మాఘమాసంలో టెంపుల్స్కి వెళ్ళింది మీతో షేర్ చేస్తున్నాం. మేము ఎలా వెళ్తామంటే, సో ఇంకా ఏదైనా ముందే అనుకుంటాం పలానా దుక్కునికి వెళ్ళాలని, కానీ ఇది అనుకోకుండా వెళ్ళామన్నమాట. అంటే మేము అసలు శనివారం వెళ్దామని అసలు అనుకోలేదన్నమాట. సో మేము సోమవారం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం, కానీ అనుకోకుండా శనివారం అప్పటికప్పుడు అనుకుని మార్నింగ్కి పురమాయం చేసుకుని వెళ్ళడం జరిగిందనమాట. సో అలా వెళ్ళినా కూడా మేము 5 గుళ్ళు ఒకే రోజు దర్శనం అనేది చేసుకున్నాం, చాలా మంచిగా చేసుకున్నాం అనమాట. సో ఇంకా మీకు 3 గుళ్ళు అయితే చూపించేస్తాను కదా, మిగతా 2 గుళ్ళు కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సో ఇంకా లేట్ వద్దు, వీడియో అనేది స్టార్ట్ చేసేస్తాను. వచ్చేసండి, మీరు కూడా దర్శనం చేసుకున్నారు కానీ.
దత్తాత్రేయ స్వామి కూడా ఇక్కడ స్వయంభుగా వెలిసారండి. అమ్మవారి శక్తిపీఠం దత్తాత్రేయ స్వామి కూడా.
మిగతా 2 గుళ్ళు ఇప్పుడైతే చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి పిఠాపురం అమ్మవారి శక్తిపీఠం అండి. సో ఇక్కడ ఉన్న శక్తిపీఠం 10వ శక్తిపీఠం అన్నమాట. సో ఇక్కడికి ఇంతకు ముందు కూడా వచ్చాను నేను, ఇది సెకండ్ టైం అన్నమాట. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ అంతా కూడా వాటర్ ఉండేవి, ఇప్పుడు ఎందుకో వాటర్ తీసేసారన్నమాట. సో మళ్ళీ ఫ్రెష్గా ఏమన్నా పడతారు. ఇంకా ఎంట్రన్స్ అయితే మనకి ఎలా ఉంటుంది, స్టార్టింగ్ శివుడు కనిపిస్తాడు చూసారు కదా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెద్ద విగ్రహం అనేది ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడి నుంచి ఇలా మనకి ఇలా ఇటు సైడ్ వెళ్ళినట్టయితే గుడి లోపలికి అయితే ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా హనీ అని చెప్పిందంటే, అమ్మ నేను ఎలా దిగి అలా ఎక్కుతాను అని చెప్పింది. సరే నీ ఇష్టం అని చెప్పాను అనమాట. సో ఇంకా ఈ చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. సో ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది అనమాట ఈ గుడి కూడా. మీరు ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళకుంటే వెళ్ళండి, అమ్మవారి శక్తిపీఠం కదా. సో దర్శించుకుంటే చాలా మంచిది. ఇంకా ముందుగా శివుని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. సో ఇంకా హనీ అయితే ఇదే ఫస్ట్ టైం రావడం కాబట్టి తను అన్నీ చూస్తుంది అనమాట. ఇంకా లోపలికైతే మనం ఇలా ఎంటర్ అవ్వాలి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా గుడి అయితే క్లోజ్ చేస్తుంది అనమాట. అంటే మేము 3 గంటలకు వెళ్ళాము అక్కడికి. గుడి వచ్చేసి 4:30కి అయితే ఓపెన్ చేస్తారంట. ఇంకా అప్పటి వరకు అయితే మేము ఇలా తిరుగుతూ అన్నీ చూస్తూ కూర్చున్నాం అనమాట. కాసేపు అయితే గుడి 4:30కి ఓపెన్ చేశాక దర్శనం చేసుకొని
శివుడు దర్శనం చేసుకోవాలి ఫస్ట్ అయితే, తర్వాత వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నమాట. శ్రీచక్రం మీద కూర్చొని ఉంటారు అమ్మవారు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉన్నారండి. ఆయన స్వయంభూగా వెలిసారంట ఇక్కడ. సో తర్వాత వచ్చేసి స్వామివారిని కూడా దర్శించుకున్నాను. మీకు కూడా చూపిస్తాను చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఇక్కడి నుంచి తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామి మఠం ఉంటుందండి, అది వేరే చోట అన్నమాట. అక్కడికి కూడా వెళ్ళాము. సో ఇంకేంటంటే మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్వయంభూగా వెలిసారంట. ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి వచ్చి దండం పెట్టుకున్నట్టయితే పెళ్ళి తొందరగా అవుతుందంట. అలాగే ఇంకా పిల్లలు లేని వాళ్ళకి కూడా పిల్లలు పుడతారంట. సో ఇక్కడ పంతులు గారు అనేది చెప్తున్నారన్నమాట. సో అక్కడ రాసి ఉంది మీకు క్లియర్గా, అది నేను చూపించలేదు కానీ నిజంగానే జరుగుతుందంట. మీరైతే ఇంతకుముందు వెళ్ళకుంటే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా దత్తాత్రేయ స్వామి అన్నమాట. స్వామివారి పాదుకులు ఇక్కడ స్వయంభూగానే వెలిసారంటండి. సో పాదుకులు కూడా స్వయంగా పండియంట. ఇదిగో చూసారు కదా, అసలు దత్తాత్రేయ స్వామి లోపల ఉంటారు. ఇంకే గుడి ఓపెన్ చేయలేదని చెప్పాను కదండి. సో కుక్క చూసారా ద్వారానికి అడ్డంగా పడుకుని ఉందన్నమాట. ఇంకా మేము ఇంకా గుడి ఓపెన్ చేసే టైం దగ్గరకు వచ్చింది కదా, లైన్లోకి అయితే వచ్చేసాము. పెద్ద నందీశ్వరుడు ఉంటారు శివుడి ముందు. ఇంకా గుడి ఓపెన్ చేసిన తర్వాత కూడా నేను వెళ్ళాను, కానీ ఇంకా పంతులు గారు ఉన్నారు కదా, అయితే ఓపెన్ చేసిన తర్వాత జనం ఎక్కువగా ఉన్నారన్నమాట. కానీ మీకు లైట్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మవారు 18 శక్తిపీఠాల అమ్మవారు ఇక్కడ కనిపిస్తారు చూడండి మీకు. ఈ పోస్టర్లో మనకి 18 శక్తిపీఠాల అమ్మవార్లు ఇక్కడ కనిపిస్తారు. ఎక్కడెక్కడ అమ్మవార్లు వెలిసారు అన్నది. మనం ఇప్పుడు పిఠాపురంలో చూసేది 10వ శక్తిపీఠం అండి. మాకు దర్శనం అయితే అయిపోయింది. లోపల నేను చుట్టూరు చూసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇక్కడ మాకు దర్శనం అయితే అయిపోయింది. సో నేను మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ దత్తాత్రేయ స్వామిని చూపించడం కుదరలేదన్నమాట. ఇక్కడి నుంచి మేము చెప్పాను కదా మీకు మఠానికి వెళ్తున్నాం అనేసి అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, స్వామివారు ఇలా ఉంటారు. ఇంకా ఈ చెట్టుకి ప్రత్యేకత ఉందండి. ఇంకా విష్ణుమూర్తి వచ్చేసి ఈ చెట్టు కింద జపం చేసుకుంటారంట. రోజు ఏదో ఒక టయాన్ని వచ్చి ఇక్కడ జపం చేసుకుంటారని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు.
సో ఈ గుడికి వచ్చి ఈ చెట్టుని అందరూ దండం పెట్టుకుని వెళ్తున్నారు. ఒక ఆయన అడిగితే ఆయన చెప్తున్నారు అన్నమాట మాకు, ఈ చెట్టు ఏం చెట్టు అసలు ఏంటి అని. రోజులో ఏదో ఒక టయాన్ని వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటారని ఆయన చెప్తున్నారు. నిజంగానే వస్తారమ్మా, తపస్సు చేసుకుంటారమ్మా అని ఖచ్చితంగా చెప్తున్నారు. సో ఇక్కడ బయట ఎంట్రన్స్ మనకి ఇలా ఉంటారన్నమాట దత్తాత్రేయ స్వామి. ఇది మఠం అండి, దత్తాత్రేయ స్వామి మఠం అన్నమాట. ఇక్కడ చుట్టూరు కొబ్బరికాయలు చూసారు ఎలా కట్టారో, ముడుపుల కింద కట్టారన్నమాట. చుట్టూ ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి, చూసారు కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.